హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. యూట్యూబ్ మానిటైజేషన్ అయితే అయిపోయింది 2 డేస్ బ్యాకే. మినీ మానిటైజేషన్ అయింది, పెద్దది కాదు. యూట్యూబ్లో కొత్తగా ఛానల్ చేసేవాళ్ళు ఏ విధంగా వీడియోలు చేయాలి, ఏ విధంగా వీడియోలు అప్లోడ్ చేయాలి, ఏ విధంగా ఏం చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తుంది, సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు, వాచ్ టైం పెరుగుతుంది అనే డౌట్లు ఉంటాయి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి మాత్రం ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా, ఎక్కడ మిస్ కాకుండా అయితే వీడియో చూడండి. వీడియో అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. 100% ఏ యూట్యూబర్ ఎక్కడ ఎవ్వరు చెప్పనివి నేను ఈ యూట్యూబ్లో నేను చెప్తాను. ఫస్ట్ నేనైతే ఛానల్ పెట్టడం జరిగింది. నేను స్టార్టింగ్లో ఛానల్ పెట్టాను, సూర్య కిలాడి ప్రాంక్స్ అని. ఆ ఛానల్లో గ్రోత్ వచ్చింది. కానీ వీళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు అది ఇది అని చెప్పి నేను కొంచెం పాలిటీషియన్లో తిరిగేవాడిని. రేవంత్ రెడ్డి కోసం పనిచేశాను, పాలిటీషియన్లో తిరిగేవాడిని. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు, చిల్లరగా ఉంటుందని చెప్పి నేనే ఆపేశాను. దాంట్లో కూడా 700 అబోవ్ ఓన్లీ 4-5 డేస్లోనే వచ్చారు. దాని తర్వాత ఇంకా రేవంత్ రెడ్డి గురించి ఒక ఛానల్ చేశాను. దాంట్లో కూడా 900 అబోవ్ దాంట్లో కూడా సబ్స్క్రైబర్లు ఉన్నారు. I'm a big fan of Revanth Reddy అని చెప్పి ఈ రెండు ఛానల్ చేశాను. ఈ రెండు ఛానల్ చేసిన తర్వాత కొన్ని రోజులు, చాలా రోజులు గ్యాప్ ఇచ్చాను. 1 year above gap ఇచ్చేసాను. గ్యాప్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఎవరన్నా ఏమన్నా అనుకొని ఏమన్నా కానీ మనమైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నా గోల్ ఒక యాక్టర్గా ఉండాలన్న అని నా గోల్. నాకు చిన్నప్పటి నుంచి నేను 12 ఇయర్స్ ఉన్నప్పుడే నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాను సినిమా ఇండస్ట్రీ కోసం. సినిమాలోకి వెళ్ళాలి, సినిమాలోకి వెళ్ళాలి, సినిమా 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 అని చెప్పి 12 ఇయర్స్ అప్పుడే నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలని చెప్పి. దాని తర్వాత ఇంకా అది కుదరలేదు. ఇంకా మస్తు ట్రై చేసినాం, ఆర్థిక పరిస్థితి అది ఇది దానివల్ల కుదరలేదు. ఎలాగైనా సరే అవ్వాలనుకున్నా. ఇంకా ఆ కోపంతోనే రాజకీయాల్లోకి వెళ్ళాను. రాజకీయాల్లో అంటే నేనేం నిలబడలేదు. రాజకీయంగా రాజకీయ నాయకులకు సపోర్ట్గా ఉండడం అట్లా అట్లా చేసినా ఇంకా అది వేరే టాపిక్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా డైవర్ట్ చేసేస్తున్నా. దాని తర్వాత ఈ ఛానల్ పెట్టి ఇప్పటికి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 4 మంత్స్ అవుతుంది. కావాలంటే మీరు కూడా ఛానల్ లింక్ కూడా ఓపెన్ చేసి చూడండి. 4 మంత్స్ అవుతుంది. 4 మంత్స్లో 6900 సబ్స్క్రైబర్లు ఉన్నారు. మళ్ళా రేపటి వరకు 7000 అయిపోతారు. 100 మెంబర్స్ అయితే వచ్చేస్తారు. ఇప్పటికైతే 6900 ఉన్నారు. ఓన్లీ నేను ఛానల్ పెట్టి ఎంత 4 మంత్స్ అవుతుంది. నాకు 1000 సబ్స్క్రైబర్లు రావడానికి 1.5 మంత్ పట్టింది. దాని తర్వాత 2.5 మంత్లో వచ్చేసింది. అయితే వీడియో ఎలా చేయాలి, వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఏ టైంకి అప్లోడ్ చేయాలి అనేది నేను ఇప్పుడైతే క్లియర్గా చెప్తున్నా. వీళ్ళు వాళ్ళు చెప్తుంటారు ఈ యాప్లో నేర్చుకోవాలి, సీకో యాప్ అది ఇది, ఈ యూట్యూబర్కి డబ్బులు ఇచ్చి తెలుసుకోవాలి, అక్కడ డబ్బులు ఇవ్వాలి, ఎక్కడ డబ్బులు ఇవ్వాలి, అట్లా తెలుసుకోవాలని చెప్పి.
నేనైతే అందరికీ ఒక్కటే ఒక సొల్యూషన్ మంచిది చెప్తున్నా. ఫస్ట్ మీ దగ్గర కంటెంట్ ఉందనుకో, మీరు ఏమన్నా చేయండి, మీ దగ్గర కంటెంట్ ఉండాలి. కంటెంట్ వీడియో పెడితే ఇమ్మీడియట్గా మీరు క్లిక్ అయిపోతారు. కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఏం కంటెంట్ మీద పెడుతున్నారు. నేనైతే ట్రెండింగ్ కంటెంట్ మీద పెట్టిన. ట్రెండింగ్ కంటెంట్ అంటే సపోజ్ నేను ఒక వైభవ్ సూర్యవంశీ గురించి నేను ఒక వీడియో చేశాను. ఆర్ఆర్ టీమ్ వైభవ్ సూర్యవంశీ గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది. ఆ వీడియోలోనే నాకు 5000 సబ్స్క్రైబర్లు వచ్చేసారు. ఆ ఒక్క వీడియోనే 18 మిలియన్స్ వ్యూస్ వెళ్ళిపోయింది. ఎందుకంటే అది ట్రెండింగ్లో ఉంది, 14 ఏళ్ళ అబ్బాయి అలా అని చెప్పి అది ట్రెండింగ్లో ఉంది కాబట్టి అది చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకు మోనాలిసా అప్పుడు కూడా నేను ఇదే ఛానల్లో నేను ఒక వీడియో పెట్టాను. స్టార్టింగ్ మోనాలిసా వీడియోకి 800 సబ్స్క్రైబర్లు వచ్చేసారు. ఫస్ట్ అయితే మోనాలిసా వీడియోకే వచ్చారు. మోనాలిసా మీద ఒక వీడియో చేశాను. 144 ఏళ్ళ కుంభమేళకు పోయి పుణ్యస్నానాలు చేసి రమ్మంటే పూసలు అమ్ముకునే దాన్ని ఫేమస్ చేసి వచ్చారని చిన్న కంటెంట్ మీద చేశాను. అది కూడా చాలా వైరల్ అయిపోయింది. అది దాదాపుగా 833K ఏమో వెళ్ళిపోయింది. అది కూడా 1 మిలియన్ దగ్గర దగ్గరలో, 1 మిలియన్ దగ్గర దగ్గరలో వచ్చేసింది. ఆ వీడియో వల్ల ఫస్ట్ ఆ వీడియో వల్లనే 700 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. 700-800 మంది ఆ ఒక్క వీడియోకే వచ్చారు. దాని తర్వాత వైభవ్ సూర్యవంశీ వీడియోకి 5000, ఈ రెండు వీడియోలకు కలిపి నాకు 6000 వచ్చేసారు. అంటే ఇక్కడ ఏంది, నేను ఏ యూట్యూబర్ దగ్గర నేను నేర్చుకోలే, ఏ యూట్యూబర్ కూడా నాకు చెప్పలే, నేను ఎక్కడ నేను సీకో యాప్లో నేర్చుకోలే, ఏ యాప్లో నేర్చుకోలే, ఎవరి దగ్గర అడగలే. నేను ఓన్లీ ట్రెండింగ్ కంటెంట్ని ఎంచుకున్నా, ట్రెండింగ్ కంటెంట్ మీదనే వెళ్ళిపోయినా. ట్రెండింగ్ కంటెంట్ బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది నాకు. ఇంకా 500 సబ్స్క్రైబర్లు వచ్చేసారు. ఇంకా 3 షార్ట్ వీడియోలు నేను అప్లోడ్ చేశాను. 3 మిలియన్ సబ్స్క్రైబర్, 3 మిలియన్ వ్యూస్ వచ్చింది కాబట్టి మినీ మానిటైజేషన్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే 18 మిలియన్స్ వ్యూస్ నాకు దాదాపుగా 19-20 మిలియన్స్ వ్యూస్ ఉంది ఇప్పుడు నా ఛానల్లో ఈ 4 మంత్స్లోనే. నాకు రెండో మానిటైజర్ కూడా అయిపోవాలి, కానీ ఇది డేట్ 6 వరకే, ఈ నెల 6 వరకే అప్డేట్ అయి ఉంది. ఇంకా రేపు ఎల్లుండి అప్డేట్ అయితే 7-8 వరకు అయితే నాకు 10 మిలియన్స్ కూడా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ సెకండ్ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. 4000 వాచ్ అవర్స్ ఇది మెయిన్. నేను ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా చెప్తున్నారు. 4000 వాచ్ అవర్స్ ఈ షార్ట్ వీడియోలకి కాదు అని చెప్తున్నారు. నాకు లాంగ్ వీడియోలకి అయితే ఒక 20+ వాచ్ అవర్సే వచ్చింది. లాంగ్ వీడియోలకు ఎక్కువ రాలేదు, లాంగ్ వీడియోలు ఎక్కువ చూడట్లేదు. ఎందుకంటే కొత్తగా ఈ ఛానల్ పెట్టాను కదా, నా ఫేస్ ఎవరు గుర్తుపట్టలేరు, నా ఫేస్ అంత ఫేమస్ కాదు కదా. పెద్ద పెద్ద యూట్యూబర్లు చేస్తే మిలియన్స్లో వెళ్ళిపోతుంది. నాది కొంచెం కొత్త కదా ఛానల్, నన్ను అందరు గుర్తుపట్టాలి, నేను జనాల్లోకి వెళ్ళాలి, రీచ్ అవ్వాలి.
4000 వాచ్ అవర్స్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ షార్ట్స్ మాత్రం చాలా చాలా వెళ్తున్నాయి. 10,000, 20,000, 40,000, 35,000 short videos, 18 millions, 800K అట్లా చాలా షార్ట్ వీడియోలు అయితే చాలా అంటే చాలా వైరల్గా వెళ్తున్నాయి. ఒక్కటే అబ్బా, మీరైతే కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళకు ఎవ్వరి మాట వినకూడదు. చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మీరు పట్టించుకోకండి. మీకు చెయ్యాలనిపించింది మీకు చెయ్యండి. మీరు ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా, ఏ కాన్సెప్ట్ మీద, మీ ఇంట్లో పరిస్థితుల మీద కూడా మీరు యూట్యూబ్లో మీరు వీడియోలు అప్లోడ్ చేయొచ్చు. వేరే వాళ్ళ వీడియోలు ఎట్టి పరిస్థితుల్లో అప్లోడ్ చేయొద్దు. లాంగ్ వీడియోస్కి మాత్రం వాచ్ అవర్స్ కౌంట్ అవుతుందని చెప్తున్నారు. అది కూడా ఎంతవరకు నిజమో అది ఒక 2 డేస్లో తెలిసిపోతుంది. 2 డేస్లో నాకు ఇంకా 10 మిలియన్స్ వ్యూస్ కూడా కౌంట్ అయిపోతుంది. అంటే అది అప్డేట్ కాలేదు. అది అప్డేట్ అయిన వెంబడే నేను మీకు అది కూడా నేను అప్డేట్ చేస్తా. 4000 వాచ్ అవర్స్ షార్ట్ వీడియోలో కౌంట్ అవుతుందా అవ్వదా అది కూడా మీకు చేస్తా. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను మళ్ళా మంచి మంచి వీడియోలు చేస్తాను, ప్రాంక్స్ చేయాలనుకుంటున్నా, ప్రతిదీ చేయాలనుకుంటున్నా. కాబట్టి అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని ఆశిస్తూ మీ Banjara Chora.